మావు భాష. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీ ఉన్నాను. ఈ రోజు డేట్ జనవరి 9వ తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్, నేను క్వాలిటీ వెహికల్స్ తక్కువ బడ్జెట్లో ఏమైనా ఉంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు దగ్గరుండి ఢిల్లీలో యాక్సెసరీస్ చేయించి మరి నేను కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇప్పిస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత వాళ్ళు అంటే ఏమి లేవు, నేను కమిషన్ బేస్ మీద మాత్రమే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. వచ్చిన వాళ్ళకు కూడా నేను, రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇస్తా ఉన్నాను. మంచిగా సర్వీస్ అయితే చేస్తా ఉన్నాను. నా మీద ఎంత నమ్మకంతో నా దగ్గర వెహికల్స్ అయితే తీసుకుంటున్నారో అంతకంటే ఎక్కువ నమ్మకంతో నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇస్తా ఉన్నాను. తక్కువ బడ్జెట్లో అయితే ఇస్తా ఉన్నాను. నా పేరు వచ్చేసి శివశంకర్ రెడ్డి. అన్నది ఊరు వచ్చేసి హైదరాబాద్, తెలంగాణ. నాకు అడ్వాన్స్ వేసి 1 వీక్ అయితే అయింది. అన్న వాళ్ళ కోసం అయితే వెహికల్ అయితే తీసుకున్నాను. 8వ తారీఖు రోజు అన్న వాళ్ళు అయితే ఫుల్ అడ్వాన్స్ అయితే కట్టినారు. ఈరోజు 9వ తారీఖు ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి వెహికల్ డెలివరీ తీసుకుని నేను కంటైనర్ అయితే పంపిస్తా ఉన్నాను. కంటైనర్తోనే మన వీడియో అయితే తీస్తా ఉన్నాడు. రీడింగ్ చూసుకున్నట్టయితే 62,000 ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. నేను అన్న వాళ్ళకైతే ఆర్సీ అయితే పెట్టినాను. అన్న వాళ్ళు ఆర్సీ షోరూమ్ ట్రాక్ వచ్చిన తర్వాత నాకైతే అడ్వాన్స్ అయితే కట్టినారు. టైర్లు చూసుకున్నట్టయితే 80 నుంచి 90% టైర్లు అవుతున్నాయి. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం స్టోన్ తో పట్టిన గ్లాస్ ఉన్నాయి, స్టోన్ తో పట్టిన డోర్ ఉన్నాయి. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ పేషెంట్ అవుతున్నాయి. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. నేను వీడియోలో ఎలా చెప్తున్నానో ఎగ్జాక్ట్ అలాగే అయితే ఉంటుంది. ఇందులో ఎటువంటి మార్పులు అయితే ఉండవు. మీరు వచ్చి ఢిల్లీకి వచ్చి చూసుకున్నా అలాగే అయితే ఉంటుంది. నేను పంపించినా కానీ నేను అలాగే అయితే ఉంటుంది. బండి చాలా అంటే చాలా బాగుంది. గేర్లు చూసుకున్నట్టయితే మాన్యువల్, డీజిల్ వర్షన్. వెహికల్ ఫీచర్స్ వచ్చేసి 4 power window, power steering, central lock, AC, 2 air bag, steering control ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అవుతున్నాయి. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Ford ecosport trend plus 2018 single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 4,50,000 అయితే తీసేసుకున్నాను. 4,50,000 అయితే తీసేసుకున్నాను. బండి క్వాలిటీ ఉంటేనే ఇక్కడ ఢిల్లీలో అయితే, ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటాను కాబట్టి, ఎందుకంటే నాకు అడ్వాన్స్ చేసిన వాళ్ళు 1 week, 10 days, 15 days, 20 days అలా టైం ఇచ్చినారంటే బండి విషయంలో కాంప్రమైజ్ అయ్యేదైతే ఉండదు. బండి క్వాలిటీ ఉంటేనే నేను, బండి క్వాలిటీ ఉండి ప్రైస్ రీజనబుల్ ఉంటేనే నేను మన కస్టమర్లుగా తిప్పుతా ఉన్నాను. మంచిగా సర్వీస్ అయితే చేస్తా ఉన్నాను. ఈ వెహికల్ క్వాలిటీ అనేది నేను ఒకసారి చూపిస్తాను చూడండి. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చి Ford ecosport trend plus 2018 single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చి 4,50,000 అయితే తీసేస్తున్నాను. ఒకసారి ఇంజన్ అయితే నేను చూపిస్తాను చూడండి.
నాన్ యాక్సిడెంట్ వెహికల్. మొత్తం చెక్ చేసిన తర్వాతనే మన యూట్యూబ్లో నేను పెడతా ఉంటాను, మన కస్టమర్లకు అయితే ఇప్పిస్తా ఉంటాను. ఏమైనా డోర్లు మారినాయా, ఏమైనా డిక్కీ మారిందా, ఏమైనా గ్లాసులు మారినాయా, ఏమైనా రస్టింగ్ వచ్చిందా, ఏమైనా పవర్ విండో కంట్రోల్స్ ఏసీ మొత్తం చెక్ చేసిన తర్వాతనే మన కస్టమర్లకు నేను ఫొటోస్ వీడియోస్ అయితే పెడతాను. మన యూట్యూబ్లో పెట్టే వెహికల్స్ కూడా నేను మొత్తం చెక్ చేసిన తర్వాత నేను పెడతాను. షాక్ అబ్జర్లు, సస్పెన్షన్ మొత్తం చూసుకోవచ్చు. ఇది మన రైట్ సైడ్లో ఉన్న ఆప్రాన్స్, నాన్ యాక్సిడెంట్ వెహికల్. మన రేడియేటర్ పట్టి చూసుకోవచ్చు మీరు. లెఫ్ట్ సైడ్లో ఉన్న ఆప్రాన్స్. ఇది బ్యాటరీ వచ్చేసి మన షోరూమ్తో పాటునే వచ్చిన బ్యాటరీ. ఇది చేంజ్ అయితే చేయలేదు ఇంతవరకు. ఇంజన్ వచ్చేసి వాటర్ వాష్ కూడా చేయించుకోవాలా. ఇది మన బానెట్ యొక్క కంపెనీ పేస్టింగ్. భయ్యా ఎక్ బార్ ఇంజన్ స్టార్ట్ కరనా భయ్యా. బండి అయితే నేను స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి. చాలా స్మూత్గా ఉంది ఇంజన్. అండర్ బాడీ రూమ్ మొత్తం నేను చెక్ చేసుకున్నాను, ఎక్కడే కానీ లీకేజ్ అనేది లేదు. కలర్ చూసుకున్నట్లయితే వైట్ కలరు, చిన్న స్క్రాచ్ కూడా లేదు బండి మీద. చూసుకోవచ్చు, మొత్తం షోరూమ్తో పాటిన గ్లాసులు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడే కానీ ఏ డోర్లో కానీ ఏ డిక్కులో కానీ ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఇది మన రన్నింగ్ బోర్డు. సీట్ కవర్ కూడా వేయడం అయితే అవసరం లేదు, ఇది ఒరిజినల్. ఇది మన షోరూంలో అయితే వేపించి పెట్టినారు. ఇది షోరూమ్తో పాటు వచ్చినట్టు ఇవి. ఇంతవరకు కవర్లు కూడా పోలేదు. చూసుకోవచ్చు. एक बार चाबी देना भैया, चाबी. 62,000 రీడింగ్. షోరూమ్ ట్రాక్ అయితే తీపించుకున్నారు అన్న వాళ్ళు.
నేను ఒక్కసారి పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి. ఒకసారి డ్రై క్లీనింగ్, రబ్బింగ్ పాలిష్ అయితే చేయించుకోవాలా, ఇంకా నీట్గా ఉంటుంది. నేను అన్న వాళ్ళు కూడా చెప్పినాను, పర్ఫెక్ట్ కండిషన్ ఉంటేనే మన కస్టమర్లకు అయితే నేను ఇప్పిస్తూ ఉంటాను. ఇది స్టెప్నీ కవర్ వచ్చేసి ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్, ఇది వెహికల్తో పాటు అయితే వచ్చింది. డిక్కీ కూడా చూపిస్తాను చూసుకోవచ్చు ఒకసారి. ఇది కంపెనీ పేస్టింగ్, డిక్కీ ఒక కంపెనీ పేస్టింగ్. ఇది బాగా వస్తుంది. గేర్లు కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయి. ఇంజన్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంది. ట్యూబ్ కూడా డ్యామేజ్ అనేది లేదు. కంపెనీ పేస్టింగ్ చూసుకోవచ్చు.
సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా క్వాలిటీ వెహికల్స్ తక్కువ బడ్జెట్లో మన యూట్యూబ్ ఛానల్ అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్. నా దగ్గర ఏమైనా వెహికల్స్ తీసుకోవాలనుకుంటే మీరు నాకు అడ్వాన్స్ చేసినారంటే, మీకు ఏ మోడల్ కావాలా, ఏ కలర్ కావాలా చెప్పినారంటే నేను, ఎందుకంటే 1 వీక్ 10 డేస్ అలా టైం తీసుకుని క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పించి పంపిస్తాను మీకు. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.